tirupati peddireddy ramachandra reddy మంత్రి పీసీ tdp కుట్రపూరిత ఆరోపణలు చేస్తోంది. లోకేష్ ట్విట్టర్లో మాపై తప్పుడు పోస్టులు పెడుతున్నారు. nara lokesh లాంటి మూర్ఖులు బుద్ధి తక్కువ మాటలు, పప్పు లోకేష్ అనేది అందుకే. దేవినేని ఉమా 5 ఏళ్లు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసి సీటు తెచ్చుకోలేకపోయావు. 2013 నుండి ఆఫ్రికాలో మేము వ్యాపారం చేస్తున్నాము. ఇక్కడ నుండి వాహనాలు, మెషినరీ అక్కడికి పంపిస్తాము. మొదటి విడత 20 బండ్లు బాంబే పోర్ట్ నుండి షిప్లో పంపిస్తున్నాము. ఫెరో మ్యాంగనీస్, సిలికాన్ మైనింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. స్వర్ణ మెటల్స్ కు 100 వెహికల్స్ అవసరం ఉంది. ఇక్కడ నుండి మంచి వాహనాలు పంపిస్తాము. మేము వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయాల్లో ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశాలకు పారిపోతున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పచ్చపత్రికలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. 5 ఏళ్లు నువ్వు మంత్రిగా చేసి సీటు తెచ్చుకోలేకపోయావు. నువ్వు మాట్లాడతావా? బీజేపీ నాయకురాలు హైదరాబాద్ లో ఓటు ఉంది. చంద్రబాబుకు హైదరాబాద్కు ఓటు పట్టుకొని ఇక్కడ రాజకీయం చేస్తున్నారు. నేను విద్యార్థి దశ నుండి స్టూడెంట్ యూనియన్ నాయకుడిగా చంద్రబాబుకి గట్టి పోటీ ఇచ్చాను. 4వ తేదీ ఎన్నికల ఫలితాల తర్వాత మీరు ఎక్కడ ముఖాలు పెట్టుకుంటారో చూడాలి. మేము చేసిన సంక్షేమ పథకాల వల్లే పోలింగ్ పెరిగింది. 4వ తేదీ రిజల్ట్ తర్వాత అన్ని మాట్లాడదాం. దేవినేని ఉమా ఇరిగేషన్ శాఖ మంత్రిగా వేల కోట్లు దోచుకున్నావు. పోలింగ్ శాతం పెరగడానికి మహిళలే కారణం. ఐప్యాక్ టీం కూడా ఇదే చెబుతుంది. 7 నుండి 8% వరకు పెరిగింది. అందరి కృషి వల్లే మేము ఇక్కడ సీట్లు ఘన విజయం సాధిస్తున్నాము. చంద్రబాబు నాయుడు ఒత్తిడి వల్లే ఘర్షణలకు కారణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ గతం కంటే ఎక్కువ సీట్లు సాధిస్తాం. మొదటి నుండి అదే మాట చెప్తున్నాను.